అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హోలీ కానుకగా ఉద్యోగ పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్, డిఏ మూడు శాతం పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక హోలీ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పబోతున్నట్లు తెలిసింది. ఇక డిఏను అంటే కరువు భత్యం సవరణ కూడా చేయనున్నట్లు తెలిసింది. ఈసారి కూడా డిఏను మరో మూడు శాతం పెంచనున్నట్లు సమాచారం. దీంతో ప్రస్తుతం యాభై మూడు శాతంగా ఉన్న కరువు భత్యం యాభై ఆరు శాతానికి చేరనుంది. అయితే ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. ఇక మార్చి పద్నాలుగో తారీఖున హోలీ సందర్భంగా అధికారిక ప్రకటన ఉంటుందని తెలిసింది. ఇక ప్రస్తుతం ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఉద్యోగుల జీతభత్యాలు నిర్ణయిస్తారు. ఇక కేంద్ర ప్రభుత్వం సాధారణంగా ఏటా రెండుసార్లు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ పెంచుతుంది. ఇది జనవరి, జూలైలో జరగవలసి ఉన్నప్పటికీ ఏటా మార్చి, అక్టోబర్లో ప్రకటిస్తూ వస్తుంది. ఆలస్యంగా ప్రకటించిన బకాయిలతో కలిపి జనవరి, జూలై నుంచే చెల్లిస్తారు. ముఖ్యంగా డిఏ సవరణ కోసం All India Consumer Price Index for Industrial వర్కర్స్ను ప్రాతిపదికగా తీసుకుంటుంది. ఇదే ద్రవ్యోల్బణాన్ని అంచనా వేస్తుంది. గత ఏడాది అక్టోబర్లో దీపావళి కానుకగా డిఏ మూడు శాతం పెంచిన విషయం తెలిసింది. ఇక తాజాగా మరోసారి డిఏ పెంపు మూడు శాతంగానే ఉండనున్నట్లు తెలిసింది. కేంద్రం డిఏను సవరించిన నేపథ్యంలో రాష్ట్రాలు సైతం తమ ఉద్యోగులకు ఆ మేరకు డిఏ పెంచే అవకాశం ఉంటుంది.